బోధి ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు భారతదేశం యొక్క సత్తా ఏమిటో మనం తెలుసుకుందాం. భారతదేశం యొక్క గొప్పతనం బయటి వారికి తెలియక్కర్లేదు, మన దేశంలో ఉండే కొంతమందికి తెలిస్తే సరిపోతుంది. ఎందుకంటే ఎప్పుడు మన భారతీయులు ఒక పార్టీ పరంగానో మతపరంగానో విజయాన్ని చూస్తారు తప్ప సంఘటితంగా అందరూ చేసిన కృషిని ఎప్పుడూ ప్రశంసించలేరు. స్వామి వివేకానంద పాశ్చాత్య దేశాలు తిరిగి వచ్చిన తర్వాత కూడా ఇదే విషయాన్ని చెప్తూ ఉండేవారు. భారతీయులు వ్యక్తిగతంగా చాలా శక్తివంతులు, సంఘటితంగా మటుకు వారు చాలా శక్తిహీనులు అంటుంటాడు. ఆ విధంగా మనం భారతదేశాన్ని కులాల పేరుతోనో మతాల పేరుతోనో దానిని అంచనా వేస్తూ ఏదో విధంగా ఎవరో ఒక వ్యక్తినో లేదా ఒక పార్టీనో విమర్శించడానికి చూస్తాం తప్ప సంఘటితంగా భారతదేశం యొక్క గొప్పతనాన్ని మనం శ్లాఘించలేము. ఈ మధ్య జరిగిన సంఘటనలు చూసిన తర్వాత మన భారతదేశం యొక్క సత్తా ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అమెరికా ఆఫ్ఘనిస్తాన్పై దశాబ్దాల యుద్ధం చేసి కూడా కంట్రోల్లోకి తెచ్చుకోలేకపోయింది. రష్యా ఉక్రెయిన్పై సంవత్సరాల యుద్ధం చేసి కంట్రోల్లోకి తెచ్చుకోలేకపోయింది. అయితే భారత్ పాకిస్తాన్ మీద ఇరవై ఐదు నిమిషాలు ట్రయల్ వార్ మాత్రం చూపించి పాకిస్తాన్ని అష్టదిగ్బంధం చేసి కంట్రోల్లోకి తెచ్చింది, కాళ్ళబేరానికి వచ్చేటట్లు చేసింది. యుద్ధనీతి తెలిసిన మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు మరియు వారి టీం, యుద్ధతంత్రం తెలిసిన Indian James Bond Ajit Kumar Doval, the pride of India గారు మరియు వారి టీంకి, త్రివిధ దళాల నుండి కదం తొక్కిన వ్యోమిక సింగ్ గారికి, సోఫియా ఖురేషి గారికి, విక్రమ్ మిస్త్రీ గారికి అభినందనలు. యుద్ధంలో ప్రాణాలకు తెగించి పాకిస్తాన్ వెన్నును పీస్ పీస్ చేసిన త్రివిధ దళాలకు అశేష భారతావని తరపున కృతజ్ఞత అభినందనలు మరియు విజయ నీరాజనాలు. రాజు అంటే శత్రువులను చంపడమే కాదు, తన దేశాన్ని ఎలా రక్షించుకోవాలి అన్న రాజనీతి తెలిసి ఉండాలి. ప్రపంచానికి తన దేశం యొక్క శక్తి సామర్థ్యాలను చూపించి మెప్పించి ఒకంత ఉలిక్కిపడేట్టు గురి చేయగలిగే లాజిక్ తెలిసి ఉండాలి. సంవత్సరాలు యుద్ధం చేసి తన దేశ ఆర్థిక వ్యవస్థను, మానసిక స్థితిని దిగదార్చకుండా తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో గెలుపును అందుకోగలిగే బుద్ధి కుశలత ఉండాలి. పైవన్నీ తెలిసి ఇంప్లిమెంట్ చేసి భేష్ అనిపించిన అపార రాజనీతిజ్ఞులు భారత ప్రధానమంత్రి వర్యులు మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక అభినందనలు. జై భారత్, జై జై భారత్. ఈ వీడియో పది మందికి పంచే ప్రయత్నం చేయండి. అదేవిధంగా దేశం వెనుక మేమున్నాం అని చెప్పి సంఘటిత భావాన్ని తెలియజేయండి.